ఏంటి సార్ ఇలా వచ్చారు అంటే నువ్వు నన్ను రెడీ చేశావు నేను రెడీ చేయొద్దా క్రేజ్ పో చూస్తా అలా రెడీ చేస్తావో ఓయ్ ఎందు కింద కూర్చున్నావు giving you my love giving you my love love tell me what what you wanna do i'll do anything as long as I can be here with you everything's all right సూపర్ ఉన్నావు నీ బుగ్గం చుక్కేది లైట్ గా పెడతా క్రేజీ ఫిదాపో నా బంగారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ సరే వెళ్దామా టైం అవుతుంది ఆ ఆ యూట్యూబ్ లో మంత్రాలు సేవ్ చేసుకోమన్న చేసినావా హ నాకు తెలిసి ఈ భూ ప్రపంచం మీద ఇంత క్రేజీగా పెళ్ళి ఎవ్వడు చేసుకోడు గదే గదా బాను సంతుల పెళ్ళి అంటే ఇంకే మాత్రం క్రియేటివిటీ ఉండాలా ముందు అమ్మ చెల్లికి వీడియో కాల్ చేద్దాం ఇగో పోతున్నాం అందుకే వీడియో కాల్ చేద్దామని చేసిన ఫోన్ చేస్తా బాయ్ వెళ్దామా